నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ప్రస్తుతం విద్యుత్ సంక్షోభం ఉంది. అలాగే యొక్క విద్యుత్ కొరతను పూరించేందుకు విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ అధికారులు పలు విధానాలైతే అమలు చేస్తూ ఉన్నారు. కొన్ని ప్రాంతాలలో కరెంటు కోతలు విధిస్తూ ఆ యొక్క ఏదైతే సంక్షోభం లోటు, విద్యుత్ లోటు ఉందో దాన్ని పూరించేందుకు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీనిపైన కువైట్ ప్రముఖ ఆర్థికవేత్త డాక్టర్ అబ్దుల్ సమీ గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ కువైట్లో విద్యుత్ కొరత సమస్యను పరిష్కరించేందుకు నౌకాతా క్షేత్రం దోహదపడుతూ ఉందని చెప్పి, అలాగే యొక్క ప్రాజెక్టును పూర్తి చేయడానికి ఏడు సంవత్సరాలు పడుతుంది. ఈ యొక్క ప్రాజెక్టు పూర్తయితే కానీ కువైట్లో విద్యుత్ కొరత అనేది ఉండదని చెప్పేసి ఆయన వెల్లడించారు. ఈ ఆవిష్కరణకు ఆర్థిక హామీ ఇవ్వాలని చెప్పేసి, అలాగే ఈ యొక్క ప్రాజెక్టును అమలు చేసేందుకు ఆమోదం తెలిపితే కానీ కువైట్లో విద్యుత్ కొరత ఉండదని చెప్పేసి ఆయన వెల్లడిస్తూ ఉన్నారు. అలాగే ఈ యొక్క ప్రాజెక్టును పూర్తి చేయడానికి ఏడు సంవత్సరాలు పడుతూ ఉంటే ఈ యొక్క ఏడు సంవత్సరాలలో విద్యుత్తును కొరత తీర్చేందుకు ఎటువంటి ప్రణాళికలు వేయాలని చెప్పి విద్యుత్ మంత్రిత్వ శాఖ అధికారులు ఆలోచిస్తూ ఉన్నారు. అలాగే కువైట్లోని నిపుణులు తెలిపిన వివరాల ప్రకారం కువైట్లో రెండు వేల ఇరవై ఆరు వరకు ఈ యొక్క విద్యుత్ సంక్షోభం కొనసాగుతూ ఉందని చెప్పి కువైట్ దేశం ఇతర దేశాల నుంచి విద్యుత్ కొనుగోలన్నా చేయాలా, లేకపోతే కువైట్లో విద్యుత్తును ఉత్పత్తి చేయాలని చెప్పేసి తెలుపుతూ ఉన్నారు. అలాగే ప్రస్తుతం కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో మీ ఏరియాలలో కరెంటు పోతూ ఉందా లేదా అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.